ఇది మనకి సాంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం చేసే వినాయక చవితిని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలతో ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. అలా కాకుండా మట్టి వినాయకుడిని వినియోగించి మట్టితో పూజించడం వలన కలిగే ప్రయోజనాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ఉద్దేశంతో కరపత్రాలను తయారు చేసి అది ప్రజలందరికీ పంపించడం జరుగుతుందండి. అలాగే మట్టి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్లే వచ్చే నష్టాలు, వాటి వలన మనకి మళ్ళీ అది ఎన్విరాన్మెంట్లో కలిసి తిరిగి మనకి చేసే హానిని అంతా వివరించి మట్టి వలన మట్టి విగ్రహాలు చేసి వాటిని పూజించడం వలన ఉపయోగాలని పూర్తిగా ప్రజలకి చెప్పడం జరగడం కోసం అని చెప్పి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీని తర్వాత కరపత్రాలని ప్రతి చోట ప్రతి పబ్లిక్ ప్లేసెస్లోని ప్రతి ఒక్కరికి పంచడం, వాటి వలన మట్టి విగ్రహాలను వినియోగించడం వలన కలిగే ఉపయోగాల్ని ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి పందిళ్ళు వేసే దగ్గర మైక్ సెట్లు అవి పెట్టి పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తూ ఉంటాము. అలాంటివి కూడా జరగకుండా ప్రజల్ని పూర్తిగా ఈ ఉత్సవాల్ని ప్రశాంతంగా అందరూ ఆనందంగా జరుపుకోవడానికి తీసుకోవాల్సిన చర్యల కోసం అందరికీ వివరించడం జరుగుతుందండి. Thank you.